Hi friends, welcome to my channel. Present మనం ఈ వీడియోలో శ్రీ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ని అయితే దర్శించుకున్నాం. ఈ టెంపుల్ని పంచనరసింహస్వామి క్షేత్రం అని కూడా పిలుస్తారు. ఈ టెంపుల్ కోసం తెలంగాణ గవర్నమెంట్ దాదాపుగా పన్నెండు వందల కోట్ల ఖర్చు చేసి ఈ టెంపుల్ని అయితే నిర్మించిందంట. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఈ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ని ఆల్మోస్ట్గా తిరుమల రేంజ్లో అయితే డెవలప్ చేశారు. ఇప్పుడు మనం ఇక్కడికి ఎలా వెళ్ళాలో తెలుసుకుందాం. ఈ టెంపుల్కి మనం ఎలా వెళ్ళాలి అంటే తెలంగాణలో ఎక్కడ ఉన్నా ఫస్ట్గా భువనగిరి డిస్టిక్ అయితే వెళ్ళాలి. భువనగిరి డిస్టిక్ నుంచి జస్ట్ ఎయిటీన్ కిలోమీటర్స్ దూరంలో ఈ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఇక్కడికి బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం యాదాద్రి టెంపుల్ దగ్గరికి అయితే చేరుకున్నాం. ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్నదే అండి ఈ గోపురం నుంచి మనం కొండపైకి అయితే నడకదారి అయితే ఉంటుంది. టోటల్గా నాలుగు వందల స్టెప్స్ అయితే ఉంటాయి. మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళాలంటే ఈ మెట్ల మార్గంలోనే వెళ్ళవచ్చు, లేదంటే టెంపుల్ బస్ స్టాండ్ అయితే ఉంటుంది, ఫ్రీ బస్సెస్ అయితే ఉంటాయి. అందులో కూడా మనం డైరెక్ట్గా టెంపుల్ దగ్గరికి అయితే చేరుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ పుష్కరిణి గుండం, కళ్యాణకట్ట, లాకర్సు, అలానే అన్నప్రసాదన సత్రములు అయితే ఇక్కడే ఉన్నాయి టోటల్గా. ఇప్పుడు మనం పుష్కరిణి గుండం దగ్గరికి అయితే వెళ్దాం. చూస్తున్నారు కదా, ఇటువైపుకు కళ్యాణకట్ట అయితే ఉంది, ఆపోజిట్లో మనకు పుష్కరిణి గుండం అయితే ఉంది. పదండి మనం పుష్కరిణి గుండం దగ్గరికి అయితే వెళ్దాం. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం పుష్కరిణి గుండం దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ స్వామివారి పుష్కరిణిలో సబ్బులు మరియు షాంపులు వాడరాదని ఇక్కడ రాసి ఉంది. చూస్తున్నారు కదా, ఇక్కడ భక్తులు స్నానాలు చేసుకొని డైరెక్ట్గా కొండపైకి వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకుంటారు. పదండి, లేట్ చేయకుండా మనం కూడా కొండపైకి వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకుందాం. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ స్వామివారి పుష్కరిణి పక్కనే మనకు ఆంజనేయ స్వామి అయితే దర్శనమిస్తాడు. ఇక్కడ మనం ఆంజనేయ స్వామిని దర్శించుకొని డైరెక్ట్గా కొండపైకి అయితే వెళ్ళవచ్చు. జై శ్రీరామ్. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం బస్ స్టాండ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ ఈ బస్ స్టాండ్ నుంచి టెంపుల్ దగ్గరకు ఫ్రీ బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి ఒక బస్ అయితే వచ్చి వెళ్తుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నా. పదండి, బస్ అయితే వచ్చింది. ఈ బస్సులో వెళ్ళడానికి సీట్లు అయితే ఎక్స్పెక్ట్ చేయకండి. చూస్తున్నారు కదా, భక్తులైతే చాలా ఎక్కువగా ఉన్నారు.
బస్ ఎక్కిన తర్వాత ఈ వ్యూ అయితే చాలా బాగుంటుందండి. ఇది మొత్తము ఈ ప్లేస్ అంతా టెంపుల్కి సంబంధించినదంట. ఈ ప్లేస్ని మొత్తం డెవలప్ చేయడానికి పన్నెండు వందల కోట్లు అయితే ఖర్చు చేశారంట. చూస్తున్నారు కదా, క్రింద నుంచి పైకి రావడానికి జస్ట్ ఫైవ్ మినిట్స్ అయితే పడుతుంది. ఇక్కడ కొండ పైకి రావడానికి బస్సులకు సపరేట్గా ఉంటుంది, అలానే ఓన్ వెహికల్స్కి సపరేట్గా ఉంటుందండి. ఇప్పుడు మనం కొండ పైకి అయితే చేరుకున్నాము. చూస్తున్నారు కదా ఎంట్రింగ్ అయితే ఏ విధంగా ఉందో. ఇప్పుడు మనం కొండపైన ఉన్న బస్ స్టాండ్ దగ్గరికి అయితే చేరుకున్నాం. చూస్తున్నారు కదా, ఇందులోనే అండి మనం పైకి అయితే వచ్చాం. ఇక్కడ నుంచి కాస్త ముందుకు నడుస్తూ వెళ్తే టెంపుల్ వ్యూని అయితే చూడవచ్చండి. పదండి, మనం లేట్ చేయకుండా టెంపుల్ వ్యూని అయితే చూద్దాం. ఇక్కడ మనం పైకి వెళ్ళే దారిలోనే దర్శనం టికెట్స్ అయితే తీసుకోవచ్చు. ఫ్రీ దర్శనంకి అయితే డైరెక్ట్గా బస్ స్టాండ్ నుంచి అయితే వెళ్ళవచ్చు. ఇక్కడ మనం స్పెషల్ దర్శనం టికెట్ అయితే తీసుకుంటున్నాం. ఇక్కడ స్పెషల్ దర్శనం టికెట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇక్కడ వృద్ధులకు, వికలాంగులకు బ్యాటరీ వెహికల్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ నుంచి డైరెక్ట్గా టెంపుల్ దగ్గరికి అయితే తీసుకెళ్తారు. ఇప్పుడు మనం ఫస్ట్గా టెంపుల్ దగ్గరికి వెళ్ళి టెంపుల్ వ్యూని అయితే చూద్దాం. ఈ టెంపుల్లో ఫ్రీ దర్శనం, స్పెషల్ దర్శనం, బ్రేక్ దర్శనం మూడు అవైలబుల్గా ఉంటాయండి. బ్రేక్ దర్శనం తీసుకున్న వాళ్ళు డైరెక్ట్గా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళవచ్చు. ఇక్కడ నుంచి మనం ఫ్రీ దర్శనానికి వెళ్ళడానికి అయితే ఛాన్స్ ఉండదు. ఎందుకంటే ఫస్ట్గా మనం బస్ స్టాండ్ దగ్గరనే ఫ్రీ దర్శనానికి క్యూ లైన్లో రావాలి. అక్కడ నుంచి డైరెక్ట్గా టెంపుల్ లోపలికైతే వెళ్తాం క్యూ లైన్లో. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ దర్శనం కంప్లీట్ అయ్యి బయటకు వచ్చిన వాళ్ళు. ఇక్కడ ఓన్లీ టెంపుల్ వ్యూని చూడటానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కానీ లోపలికి వెళ్ళాలంటే ఫస్ట్ నుంచి అయితే క్యూ లైన్లో అయితే రావాలి. ఇందులో మనం దర్శనానికి వెళ్ళినప్పుడు మనతో బ్యాగ్స్ కానీ మొబైల్స్ కానీ అలో చేయరండి. అన్నిటిని మనం లాకర్స్లో అయితే పెట్టాల్సిందే. ఇక్కడ దర్శనానికి వెళ్ళినప్పుడు కంపల్సరీగా చెకింగ్ చేసిన తర్వాతనే లోపలికి అలో చేస్తారు. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు క్యూ లైన్లో భక్తులు అయితే కనిపిస్తున్నారు. అలా రౌండ్గా తిరుగుతూ టెంపుల్ లోపలికైతే వెళ్తారండి. ఇందులో మనం దర్శనానికి వెళ్తే కంపల్సరీగా వన్ అండ్ హాఫ్ అవర్ అయితే టైం పడుతుందండి. చూస్తున్నారు కదా టెంపుల్ యొక్క ఎంట్రన్స్ వ్యూ అండి ఇది. అక్కడ నుంచి మనం డైరెక్ట్గా టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోతాం. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు అయితే ఓపెన్లో ఉంటుంది. చూస్తున్నారు కదా గోపురం అయితే ఏ విధంగా ఉందో. ఇక్కడ అప్పుడు ఉన్న ఓల్డ్ టెంపుల్ రెండు ఎకరాల్లో ఉండేదంట. ఇప్పుడు మొత్తము పదహారు ఎకరాలుగా మార్చి ఈ టెంపుల్ని అయితే డిజైన్ చేశారు. ఈ టెంపుల్ మొత్తాన్ని బ్లాక్ స్టోన్తో అయితే కట్టారు. చూస్తున్నారు కదా, ఈ బ్లాక్ స్టోన్ మొత్తం ఒకటే ప్లేస్ నుంచి తెప్పించారంట. ఈ టెంపుల్ నిర్మాణంలో ఎక్కడా కూడా సిమెంట్ అయితే వాడలేదు. పురాతనమైన ఆలయాలను ఎలా నిర్మిస్తారో సేమ్ అదే విధంగా ఇక్కడ సిమెంట్ లేకుండా ఈ టెంపుల్ని అయితే నిర్మించారు. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఈ టెంపుల్ని కట్టడానికి తెలంగాణ గవర్నమెంట్ దాదాపుగా పన్నెండు వందల కోట్లు ఖర్చు చేసిందంట.
ఈ మొత్తం అమౌంట్ ఓన్లీ ఈ టెంపుల్ కట్టడానికే కాదండి, ఈ టెంపుల్ చుట్టూ సరౌండింగ్లో ఉన్న ప్లేస్లను, అలానే రోడ్స్ని, బిల్డింగ్లను, బస్టాండ్లను, అన్నదాన సత్రాలను, కోనేరులను, ఇలా రకరకాల వాటిని డెవలప్ చేయడానికి ఖర్చు చేశారంట. ఓన్లీ ఈ గుడిని కట్టడం కోసం అయితే రెండు వందల నలభై కోట్లు అయితే ఖర్చు చేశారంట. చూస్తున్నారు కదా, ఇలాంటి నిర్మాణం కట్టడానికి దాదాపుగా పది లేదా ఇరవై సంవత్సరాలైతే కంపల్సరీగా పడుతుంది. కానీ ఇప్పుడు ఉన్న అడ్వాన్సర్ ఫీచర్స్తో వాళ్ళు కేవలం ఐదు సంవత్సరాలలోనే పూర్తి చేశారంట. ఇప్పుడు మనం చూస్తున్నది యాదగిరి సిటీ వ్యూ అండి. చూస్తున్నారు కదా, ఇక్కడ పార్క్ అయితే ఉంది. ఈ పార్క్ మొత్తం ఈ టెంపుల్ సంబంధించినదంట. ఈ టెంపుల్ వాళ్ళే ఈ చుట్టూ సరౌండింగ్ మొత్తం డెవలప్ చేశారంట. ఈ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో ప్రతి సంవత్సరం మార్చి నెలలో ఇక్కడ బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతాయంట. ఆ టైంలో కొన్ని లక్షల మంది భక్తులు ఈ టెంపుల్కి అయితే వచ్చి వెళ్తారు. చూస్తున్నారు కదా, ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ అయితే చాలా అద్భుతంగా నిర్మించారండి. రకరకాల విగ్రహాలతో నిర్మించారు ఈ టెంపుల్ని అయితే. ఫ్రెండ్స్, ఒకసారి టెంపుల్ లోపల విజువల్స్ చూడండి. ప్రజెంట్గా అయితే మొబైల్స్ అయితే అలో లేదండి. మీరు చూస్తున్న ఈ వీడియో టెంపుల్ ఓపెనింగ్ అప్పుడు కొత్తలో తీశారంట. చూశారు కదా టెంపుల్ లోపల ఏ విధంగా ఉందో. ఈ టెంపుల్కు వచ్చిన వాళ్ళు చాలామంది దర్శనం కంప్లీట్ అయ్యాక డైరెక్ట్గా క్రిందకైతే వెళ్ళిపోతారు. ఇక్కడ మనకు ఇందులో ఈ టెంపుల్లోనే శివుని టెంపుల్ అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇదే అండి శివాలయం. ఇక్కడ శివుణ్ణి దర్శించుకొని మనం క్రిందకైతే వెళ్ళవచ్చు. ఫ్రెండ్స్, మనం ఇంతవరకు యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి డే విజువల్స్ అయితే చూసాము. ఇప్పుడు మనం నైట్ విజువల్స్ అయితే చూద్దాం. వ్యూ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, నైట్ విజువల్స్ అయితే ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయో. టోటల్గా గోల్డెన్ కలర్లో ఉంటుందండి ఈ టెంపుల్. చూడటానికైతే చాలా అందంగా కనిపిస్తుంది. ఈ టెంపుల్ నుండి క్రిందకు వెళ్ళే దారిలోనే రైట్ సైడ్కు శివాలయం అయితే ఉంటుంది. తప్పకుండా అందరూ దర్శించుకోండి. చాలామందికి ఇక్కడ శివాలయం ఉందని కూడా తెలియదు. కంపల్సరిగా ఈ శివుని టెంపుల్ని అయితే దర్శించుకోండి. ఫ్రెండ్స్, మెయిన్ టెంపుల్ విజువల్స్ అయితే నాకు సాధ్యమైనంత వరకు అయితే మీకు చూపించా. ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి.
సక్సెస్ఫుల్గా యాదగిరి నరసింహస్వామిని అయితే దర్శించుకున్నాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.